హాయ్ అండి, welcome back to Siri collections and vlogs అండి. ఈరోజు వచ్చేసి కొత్త మోడల్లో వచ్చేసి ఇప్పుడు ఇట్లా ఈ డిజైన్లో వచ్చాయి. ఇది వచ్చేసి 250 plus 50 rupees charges పడుతుందండి. ఇది వచ్చేసి మనకు ఎల్లో కలర్ కాంబినేషన్లో ఉంది, లైట్ కలరు. ఓకేనా? ప్రతి ఒక్క దానికి 250 plus 50 shipping పడుతుంది. మీరు 2 శారీస్ తీసుకుంటే కనుక మీకు ఫ్రీ షిప్పింగ్ పడుతుందండి. కలర్ కాంబినేషన్స్ చూడండి ఇందులో అన్నీ. ఓకేనా? Pink colour, light orange colour అండి, బ్లూ కలర్ కాంబినేషన్. ఇది వచ్చేసి ఇది కూడా లైట్ బ్లూ కలర్లో ఉందండి. ఇది పర్పుల్ కలర్. ఈ టోటల్ శారీస్ వచ్చేసి 250 plus 50 rupees extra charges అండి, ఛార్జెస్ పడుతుంది మీకు. అండ్ 2 శారీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్లో ఇచ్చేస్తాను. 250 plus 50 rupees charges అండి. మీరు కావాల్సింది స్క్రీన్ షాట్ తీసుకొని పంపించండి మనకి. మన నెంబర్ వచ్చేసి 8501051946 అండి. ప్రతి ఒక్కరికి ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి పంపించండి. ఓకేనా? మనకు 3 o'clock live ఉంటుందండి. ప్రతి ఒక్కరు లైవ్లో యాడ్ అవ్వండి. ఎవరికైనా ఏ శారీ అయినా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసి పంపించండి మన నెంబర్కి. ఓకేనా? బాయ్ అండి.